నగరపుర వీధుల్లో మంత్రి సతీమణి పొంగూరు రమాదేవి ఆధ్వర్యంలో మహిళల స్త్రీ శక్తి భారీ ర్యాలీ వ్యార్సీ నుంచి గాంధీబొమ్మ, ట్రంక్ రోడ్, నర్తకి సెంటర్, ఆత్మకూరు బస్టాండ్ మీదుగా పప్పుల వీధి వరకు కదం తొక్కిన తెలుగు మహిళలు.
సూపర్ సిక్స్ పథకాలతో ప్ల కార్డుల ప్రదర్శన. పసుపుమయంగా మారిన నెల్లూరు వీధులు.
Thank you C M sir అంటూ హోరెత్తిన నినాదాలు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ముందుకు నడిచిన మహిళామణులు. కూటమి ప్రభుత్వం పథకాల అమలుపై మహిళల హర్షధ్వానాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మహిళలు. ర్యాలీ విజయవంతం చేసిన తెలుగు మహిళలను అభినందించిన మంత్రి నారాయణ. ఇచ్చిన మాట కోసమే సూపర్ సిక్స్ పథకాలను త్వరగా అమలులోకి తెచ్చాము. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పలా మార్చింది. పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళింది. అప్పు కడుతూ మరోపక్క పథకాలు అమలు చేస్తున్నాము. సూపర్ సిక్స్ పథకాల అమలుతో చిత్తశుద్ధిని నిరూపించుకున్నాము.
పార్టీ ఆదేశించిందో దాని ప్రకారం స్త్రీశక్తి కార్యక్రమాన్ని నెల్లూరులో మహిళలు ఎంతో ఎంతో అద్భుతంగా దాదాపు పదివేల పైగా మహిళలతో యాక్చువల్గా చేశారు. ఇది నిజంగా వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఏదైతే సూపర్ సిక్స్ ఉందో అది సూపర్ హిట్ అయిన కార్యక్రమంగా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిన కార్యక్రమంగా మహిళలు ఈ కార్యక్రమాన్ని చేశారు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రజలకు మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా పది లక్షల కోట్లు అప్పు చేసిపోయిన గత ప్రభుత్వం వన్ బై వన్ చేసుకు మెజారిటీ కంప్లీట్ చేశారు. ఒక సంవత్సరం లోపలే ఒకటి రెండు కాదు, ప్రభుత్వం రాగానే వెంటనే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు, కిడ్నీ పేషెంట్ లాంటి వాళ్ళకి పదివేలు, బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సింటే పదిహేను వేలు. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మేము అనౌన్స్ చేసేదానికి ప్రభుత్వం వచ్చేదానికి మధ్యలో మూడు నెలలు ఉంది, ఈ మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానని ప్రభుత్వం రాగానే ఏడు వేలు ఇచ్చారు. బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా ఇంట్లో పెన్షన్స్ ఇచ్చేది ఎక్కడా లేదు. దాదాపు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.